Undi M L A Raghuramakrishnan Raju గారు దళితుల్ని అవమానించారంటూ, అంబేద్కర్ గారి విగ్రహాన్ని అలాగే ఫ్లెక్సీల్ని చించేశారంటూ వస్తున్న కథనాలు కానీ, లేకపోతే కొన్ని దళిత సంఘాలు, కొందరు దళిత నాయకులు మాట్లాడిన మాటల తర్వాత అసలు ఏం జరిగింది, అసలు అక్కడ ఏం ఆ రోజు ఏం జరిగింది, నిన్న అంటే నిన్నటి రోజున ఏం జరిగింది, నిన్న సాయంత్రం జరిగింది ఇష్యూ ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం అయితే నేను చేశాను. కొందరు వ్యక్తులతో, కొందరు మన మిత్రులతో కూడా మాట్లాడడం జరిగింది. జర్నలిస్ట్ మిత్రులతో మాట్లాడినప్పుడు అసలు క్లుప్తంగా ఏం జరిగింది అని తెలుసుకో తెలుసుకున్నాను. అలాగే దానికి సంబంధించి ఎవరిది తప్పు అనిపించింది అనే విషయం కాకుండా, ఎవరి తప్పు ఎవరి తప్పు అనే విషయం కాకుండా అసలు జరిగిన ఇష్యూ అయితే క్లుప్తంగా చెప్పాలని ఈ వీడియో చేస్తున్నా. కాళ్ళ మండలం ఏలూరుపాడులో ఈ ఘటన జరిగింది. నిన్న సాయంత్రం జరిగిన ఘటన, అంటే శనివారం సాయంత్రం జరిగిన ఈ ఘటనలో Undi MLA Raghuramakrishnaraju గారు అటు వెళ్తుండగా కొంతమంది నాయకులు, అంటే TDP నాయకులు కొందరు అక్కడ స్థానికంగా ఉన్న ఒక పుట్ట, అంటే నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర ప్రతిరోజు కొందరు వ్యక్తులు కూర్చుంటున్నారని, ప్రతిరోజు అక్కడ చాలా సిగరెట్లు ఉమ్ములు వస్తున్నారని ఆయనకైతే ఫిర్యాదు చేశారు. వాళ్ళకు కొంచెం మీరు నచ్చ చెప్పండి, వాళ్ళు ఎవరు కూడా వినే పరిస్థితిలో లేరు అని చెప్పడంతో వాళ్ళతో పాటు janasena కార్యకర్తలు కూడా ఉన్నారు. ఒకేసారి ఎమ్మెల్యే గారు ఊర్లోకి వస్తే ఎలా ఉంటుందో మనకు తెలిసిందేగా, అందరు చుట్టుముట్టడంతో ఆయన ఎక్కడో చూద్దాం పదండి అని ఆ ప్ర ఆ ప్రాంతానికి వెళ్ళారు. ఆ ప్రాంతానికి వెళ్ళిన సమయంలో అక్కడ ఎస్సీ ఎస్టీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ కొన్ని కొన్ని దళిత సంఘాలు పెట్టిన ఫ్లెక్సీ అయితే కనిపించింది. దాని మీద అంబేద్కర్ గారి ఫోటో అయితే ఉంది. ఈ ఆ పుట్టకి పుట్ట రోడ్డు వైపు కనిపించుకుంటా, అంటే నాగేంద్ర స్వామి పుట్ట రోడ్డుకి కనిపించకుండా, అంటే ఆ పుట్ట అంటే సుబ్రహ్మణ్య స్వామిగా కొలుస్తారు హిందువులు కాబట్టి దాన్ని ఒక ఆలయం లాగా చాలా పవిత్రంగా చేసుకున్నారు గ్రామస్తులు. ఆ దా పవిత్రత దా పవిత్రపోతూ ఉంది. ఇక్కడ సిగరెట్లు ఉమ్ములు వేయడంతో మాకు చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పడమే కాకుండా ఆ చుట్టూ కూడా ఒక కంచెలాగా ఏర్పాటు చేశారు. అది కూడా కనిపించకుండా ఫ్లెక్సీని అడ్డంగా పెట్టడంతో, ఫ్లెక్సీ కనిపించకుండా ఈ ఫ్లెక్సీ పెట్టడంతో ఈయన అక్కడ అక్కడ అటువైపు చూడడానికి వెళ్ళిన ఆయన ఒకేసారి ఆ ఫ్లెక్సీని తొలగించాలని అయితే అక్కడ అప్పటికప్పుడు వచ్చిన ఆవేశ ఆవేశాలు ఉద్వేగ ఉద్వేగ సమయంలో జరిగిన ఘటన అది. ఆ ఫ్లెక్సీని ఆ ఫ్లెక్సీ పెట్టిన బ్యానర్ని అయితే ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారి పీకడం, తర్వాత దాన్ని కార్యకర్తలంతా పీకి పక్కన పెట్టడం అయితే జరిగింది. ఫ్లెక్సీని ఎక్కడా చించలేదు ఆయన, ఓన్లీ ఫ్లెక్సీని కట్టిన ఒక కర్రని తీశారు అని అయితే మన జర్నలిస్ట్ మిత్రులు అయితే చెప్తారు. ఫ్లెక్సీ చిరిగినట్లు కానీ ఇతరత్ర కానీ ఏం లేవు, కానీ ఒకేసారి అంత అగ్రెషన్ మోడ్లో వెళ్ళి ఒకే ఉద్వేగమైన సమయంలో ఒకేసారి వెళ్ళి ఆయన అయితే అంబేద్కర్ గారి బొమ్మ ఉన్న, అంబేద్కర్ గారికి సంబంధించి బొమ్మ ఉన్న ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ చేసిన ఆ స్లోగన్కి సంబంధించిన ఫ్లెక్సీనే తీసి పక్కన పెట్టారు. తర్వాత దాన్ని మళ్ళీ అంబేద్కర్ అదే ఊర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర పెట్టడం కూడా జరిగింది.
ఆ ఫ్లెక్సీ అయితే ఎక్కడా చిరగలేదు అని ఆయన అయితే చెప్పడం జరిగింది. అయితే దీన్ని కొన్ని సంఘాలు, కొన్ని దళిత సంఘాల నాయకులు దీన్ని కావాలనే వివాదం చేస్తున్నారు. గతంలో ఆయనతో ఉన్న విభేదాల కారణంగా అంబేద్కర్ గారి ఫ్లెక్సీని చింపేశారు రఘురామకృష్ణంరాజు గారు అని చెప్పడం అయితే కొన్ని సంఘాలు కావాలని చేస్తున్నాయి అని అయితే ఒక జర్నలిస్ట్ మిత్రుడు చెప్పిన సమాచారం. దీనికి సంబంధించి రఘురామకృష్ణంరాజు గారికి ఆ గ్రామస్తులు చెప్పొచ్చు, చెప్పే చెప్పే అర్హత ఉంది ఉంది కానీ అంత అగ్రెసివ్ మోడ్లో ఒక ఎమ్మెల్యే హోదాలో వెళ్ళడం అనేది అంత సమంజసంగా అయితే నాకు అనిపించలే. ఆ ఫ్లెక్స్ ఎవరు పెట్టారో ఒకసారి పిలిపించి వాళ్ళని చాలా సామరస్యంగా మాట్లాడి, బాబు ఇక్కడ కూర్చోవద్దు, రేపు నుంచి ఈ ప్రదేశాన్ని కొంచెం పవిత్రంగా ఉంచండి అని ఎమ్మెల్యే హోదాలో ఆయన చెప్పుంటే బాగుండేదేమో అనిపించింది నాకు పర్సనల్గా అయితే. అంబేద్కర్ గారి ఫ్లెక్సీ విషయంలో కూడా అంబేద్కర్ గారి ఫ్లెక్స్ ఫ్లెక్సీ ఆ పుట్టకి ఆ పుట్టకి అడ్డుగా ఉంది, కొంచెం తీసి పక్కన కట్టుకోండి అమ్మా మీరు అని ఒక చక్కగా సమన్వయంతో చెప్పుకుంటే బాగుండేది. ఆయన ఒకేసారి అగ్రెసివ్ అవ్వడం, ఒకేసారి కార్యకర్తలు కూడా రెచ్చిపోవడంతో అది సామాజిక మాధ్యమాల్లో ఈయన ఈయనదే తప్పు, ఈయనే పూర్తిగా ఫ్లెక్సీ చించేశారు అని అయితే దళిత సంఘాలని కొందరు రెచ్చగొట్టే విధంగా అయితే పోస్టులు పెట్టారు. ఇది పూర్తిగా జరిగిన విషయం. దీంట్లో నాకు అనిపించింది ఏంటంటే కొంచెం ఎమ్మెల్యే గారే సంయమనం పాటించాల్సిందేమో అనిపించింది. సో ఇది అసలు Elurupadu issue. Thank you.